నీకు ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ మ్యారేజ్ ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు ఫార్మర్ నువ్వు ఇన్ చేసుకు పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ డైలీ కాదు కాదు ఎంత పెట్టావు ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసావు ఆ ని గిరాధన ని నా భారీలు ఆ శాంతనమే సాహో పాపని ని కంచన షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి yes sir don't waste don't i'm talking అక్కడ అవన తిరుగొడి jata ైక్ నుంచి వెళ్తా ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయి కూడా లేదండి మీద ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడి బాడ నిరాళంగా

వెయ్యిగా ఇంకా పెరుగుతున్నాను మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా సార్ ఎట్లుంది అది పనిచేస్తున్నాం బానే సార్ తగ్గించారు తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు హాస్పిటల్ సార్ అచ్చా ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రోజులు ఉంటుంది ేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు ఆలోచిస్తారు